Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే చింత పువ్వు పప్పు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే చింత పువ్వు తెచ్చుకున్నప్పుడు ఈసారి విధంగా ట్రై చేసి చూడండి. ఒక చిన్న కప్పు ఎర్ర కందిపప్పు, కొద్దిగా శనగపప్పు శుభ్రంగా కడిగిన తర్వాత అరగంట లేదా గంట పాటు నానబెట్టి పెట్టుకోండి. ఇక్కడ చూసారు కదా, ఒక కప్పు వరకు చింతపువ్వు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పులో ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి, చింతపువ్వు అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా చింతాకులు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను, మరింత ఫ్లేవర్ కోసం. అలాగే కమ్మగా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. మీరు చింత ఆకులు వేయకపోయినా పువ్వుతో కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకొని మెత్తబడేంత వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఈ విధంగా పప్పు గుత్తితో మెదుపుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసుకోండి. పప్పు ఎప్పుడు కూడా పలుచగానే ఉండాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత తాలింపు కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిటికెడు ఇంగువ వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా కారం, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇదంతా కూడా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్లో తింటుంటే. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.